Power star pavankalyan ఇప్పుడు హీరోగా చేస్తున్న చిత్రాల్లో తన ఫ్యాన్ దర్శకులు ఇద్దరితో రెండు సినిమాలు చేస్తున్నాడు. మరి ఈ చిత్రాల్లో దర్శకుడు హరీష్ శంకర్తో చేస్తున్న సాలిడ్ చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఒకటి. ఇక ఫస్ట్ గ్లింప్స్ చూశాక ఫ్యాన్స్ అందరికీ హరీష్ శంకర్ మాట రానివ్వలేదు. అయితే ఇప్పుడు చాలా కాలం గ్యాప్ వచ్చి కొన్ని రూమర్స్ కూడా ఈ చిత్రంపై వచ్చాయి. మరి ఇప్పుడు ఓ సాలిడ్ అప్డేట్ ని మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. నిన్ననే బజ్రాగా ఇప్పుడు ఒక ఊహించని అప్డేట్ వస్తుంది అంటూ మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. దీనితో ఇప్పుడు ఆ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విజయ్ దేవరకొండ హీరోగా, మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా పరశురాం పెట్ల దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ ఫ్యామిలీ స్టార్. ఇప్పటికే ఫ్యామిలీ స్టార్ నుండి రిలీజ్ అయిన గ్లింప్స్, టీజర్, రెండు సాంగ్స్ అందరినీ ఆకట్టుకుని మూవీపై మంచి అంచనాలు ఏర్పరిచాయి. విషయానికి ఏమిటంటే, నేటితో తమ మూవీ షూట్ మొత్తం కంప్లీట్ అయిందని హీరో విజయ్ దేవరకొండ కొద్దిసేపటి క్రితం తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ఒక చిన్న వీడియో బైట్ రిలీజ్ చేస్తూ తెలిపారు. కాగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు ముగించుకుని తెలుగు, తమిళ భాషల్లో ఏప్రిల్ 5న గ్రాండ్గా ఆడియన్స్ ముందుకి రానుంది. ఇటీవల గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి నుండి రిలీజ్ అయిన ఫస్ట్ లుక్, టీజర్, సాంగ్ అందరినీ ఆకట్టుకుని మూవీపై బాగా అంచనాలు ఏర్పరిచాయి. విషయానికి ఏమిటంటే, మార్చి 8న రిలీజ్ కావాల్సిన ఈ మూవీ కొన్నాళ్లు వాయిదా పడగా నేడు మూవీ యొక్క న్యూ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు మేకర్స్. సమ్మర్ కానుకగా మే 17న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీ ఆడియన్స్ ముందుకి రానుందని ఒక పోస్టర్ ద్వారా అనౌన్స్ చేశారు. మరి రిలీజ్ అనంతరం ఈ మూవీ ఏ స్థాయి సక్సెస్ సొంతం చేసుకుంటుందో చూడాలి. ప్రస్తుతం మన టాలీవుడ్ నుంచి ఎప్పటికప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ రిలీజ్ కి వస్తుంది. ఒక్కో సినిమా ఒక్కో కొత్త కాన్సెప్ట్ తో వస్తుండగా అలా ఈ మార్చ్లో రిలీజ్ కి వచ్చిన లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ చిత్రమే భూతద్దం భాస్కర నారాయణ. శివ కందుకూరి హీరోగా రాశి సింగ్ ఫీమేల్ లీడ్లో దర్శకుడు పురుషోత్తం రాజు తెరకెక్కించిన ఈ crazy crime thriller decent talk ని కూడా తెచ్చుకుంది. అయితే ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ రిలీజ్ కి డేట్ ని లాక్ చేసుకుంది. మన తెలుగు స్ట్రీమింగ్ యాప్ ఆహా వారు ఈ సినిమా హక్కులు సొంతం చేసుకోగా అందులో ఈ చిత్రం ఈ మార్చ్ 22 నుంచి అయితే స్ట్రీమింగ్ కి వస్తున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు. ఇండియన్ సినిమా దగ్గర ఇప్పుడు సోనూసూద్ పేరు తెలియని వారు ఉండరు. తాను దర్శకుడిగా హీరోగా ఇప్పుడు ఫతేహ్ అనే ఇంట్రెస్టింగ్ యాక్షన్ ప్రాజెక్ట్ ని తీసుకొస్తున్నట్టుగా కన్ఫర్మ్ చేశాడు. మేకర్స్ ఇప్పుడు టీజర్ ని కూడా రిలీజ్ చేయగా ఈ టీజర్లో విజువల్స్ కానీ దర్శకుడిగా సోనూ సూద్ టేకింగ్ గానీ ఊహించని రేంజ్ లో ఉందని చెప్పాలి. ఒక కంప్లీట్ హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్స్ ఏ లెవెల్లో ఉంటాయో ఆ తరహా action elements and interesting cuts తో టీజర్ ని తాను నింపేశాడు.